OCP 3 బ్లాస్టింగ్లు వర్ష బీభత్సంతో దళిత నిరుపేద మహిళ శనిగరపు ఎల్లమ్మ ఇంటి గోడ కూలింది. గోదావరిఖనిలోని విఠల్ నగర్ మీసేవ ముందుగా నిరుపేద దళిత కుటుంబం నివసిస్తున్న తరుణంలో శుక్రవారం ఉదయం 8 గంటలకు శనిగరపు ఎల్లమ్మ గద్దల లింగమూర్తి ఉంటున్న ఇల్లు ప్రధాన ద్వారం గోడ కూలిపోయింది. ఈ మేరకు కూలిన ఇంటిని సందర్శించిన దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మధ్యల దినేష్ వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ RG2 పరిధిలోని OCP 3 బ్లాస్టింగ్ల వల్ల అనేక రకాలుగా నిరుపేదలు వేసుకున్న చిన్న చితక ఇండ్లు, గుడిసెలు భారీగా బీటలు పడుతుండటంతో ఒకవైపు 10 రోజుల నుంచి ఏకదాటిగా వర్ష బీభత్సం సృష్టిస్తున్న తరుణంలో నేడు శనిగరపు ఎల్లమ్మ ఇల్లు గోడ నేలమట్టం కావడంతో అదృష్టం కొద్దీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. దీంతో కుటుంబ సభ్యులు తలదాచుకోవడానికి ఇల్లు లేక ఇబ్బందికరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నోసార్లు సింగరేణి RG2 అధికారులకు GM DJMS వెంకన్నకు విన్నవించడం జరిగిందన్నారు. అయినప్పటికీ కూడా నిరుపేద కుటుంబానికి ఎలాంటి పునరావాసం కల్పించకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని సింగరేణి యాజమాన్యం స్పందించి తక్షణమే పునరావాసం కింద శనిగరపు ఎల్లమ్మ గద్దల లింగమూర్తి కుటుంబానికి సింగరేణి ద్వారా ఒక క్వార్టర్ అలాట్ చేయాలని, లేదా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దృష్టిలో ఉంచుకొని వారికి డబుల్ బెడ్రూమ్ అయినా కేటాయించాలని దినేష్ కోరారు. అదేవిధంగా రెవెన్యూ అధికారులు తక్షణమే ఆ ఇంటిని పర్యవేక్షించి వారికి ఆర్థికంగా కుటుంబాన్ని ఆదుకోవాలని మధ్యల దినేష్ రెండు కుటుంబాల బాధితులు అధికారులను కోరారు.
గోదావరిఖని ప్రాంతంలోని విఠల్ నగర్ మీ సేవ ముందుగల 34వ డివిజన్లో నిరుపేద దళిత కుటుంబం మరి చిన్న ఇల్లులాగా ఏర్పాటు చేసుకుంటే ఈ భారీ వర్షాలు ఒకవైపు, ఇంకోవైపు OCP 3 బ్లాస్టింగ్లతోటి మరి ఇల్లు పునాదుల కాడ నుంచి మరి పెకలించే విధంగా అటు సింగరేణి యాజమాన్యం తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. రెక్కాడితే డొక్కాడని విధంగా ఈ నిరుపేద కుటుంబాలు పనికి వెళ్తేనే మరి వాళ్ళ బ్రతుకు తెరువు నడుస్తుంది తప్ప మరొకటి కాదు. సింగరేణి యాజమాన్యం 3:30 గంటలకు భూకంపాన్ని తలపించే విధంగా భారీ బ్లాస్టింగ్లతోటే మరి ఈరోజు ఉదయం 8 గంటలకు ఈ నిరుపేద దళిత తల్లి కుటుంబం మరి ఈ గోడ కూడా కూలిపోవడం జరిగింది. దురదృష్టం కొద్దీ మరి ఈ విధంగా జరిగితే బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కొద్దీ మరి అది అదృష్టమా దురదృష్టమా, ఇంకా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. యుద్ధ ప్రాతిపాదికన సింగరేణి యాజమాన్యం స్పందించవలసిన అవసరం ఉంది. ఈ నిరుపేద కుటుంబానికి తక్షణమే పునరావాసం కింద మరి సింగరేణి యాజమాన్యం ఒక కోటర్ను నియమించాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి. సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. గౌరవనీయులు రామగుండం శాసనసభ్యులు కూడా స్పందించి ఈ నిరుపేద కుటుంబానికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఇల్లును ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులను కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇల్లు కూలిపోయింది, మాకు కొంచెం ఎట్లా చేసి సాయం చేయండి కొంచెం. మొత్తానికి పిల్లలు ఇద్దరు అమ్మాయిలు, మాకు ఎవ్వరు సాయం చేసేవారు ఎవ్వరు లేరు. దయచేసి మాకు ఇల్లు సాయం చేసి మాకు ఇల్లు కట్టితే చాలు, అంతకంటే ఎక్కువ మాకు ఏమద్దు సారు. బెడ్రూమ్ సాయం చేయండి. ఇద్దరు అమ్మాయిలు, మాకు మా పరిస్థితి ఏంటి, మాకు ఎవరు చేయాలి? మీరు సాయం చేస్తారు కదా మాకు ఉండేది. మీలాంటి సాయం చేస్తే మళ్ళీ మళ్ళీ అన్నిటికీ మంచి పనులు చేస్తే ఎవరైనా గుర్తుకొస్తారు సార్.
కూలింది, లోపలికి పడితే మేము ఉండకపోదుం.
కొంచెం పుణ్యం చేస్తాం. ఇల్లు మొత్తం కూలిపోయినాయి.
ఏమన్నా సాయం చేయండి. ఇల్లు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అంటే అలాకే ఇక మేము చచ్చిపోవుడే అవుతుంది, ఏం లేదు.